Hi friends, welcome to Siva Sir Maths Class. A P D S C ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు హాల్ టికెట్స్ ఏవైతే మనకి ఇబ్బందులు అయితే వచ్చాయి కదా, ఆ ఇబ్బందులన్నీ క్లియర్ చేసి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకునేటట్టు వెబ్సైట్ అయితే సాంకేతికంగా మనకి క్లియర్ చేయడం అయితే జరిగింది. అందులో ఏ ప్రాబ్లం లేదు. మీ తాలూకా హాల్ టికెట్స్ అన్ని నిరభ్యంతరంగా మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. మనము ఈ ఎగ్జామ్ షెడ్యూల్కి సంబంధించి ఎస్జిటి స్థాయిలో మనకి ఎన్ని రోజులు ఎగ్జామ్ జరుగుతుంది, ఏ ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ జరుగుతుంది, అవన్నీ కూడా మనం డీటెయిల్డ్గా చూస్తే ఫస్ట్ ఎస్జిటి లెవెల్ జాబ్లో మనకి థర్టీన్ పదమూడో తారీఖు నుంచి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. పదమూడో తారీఖులో షిఫ్ట్ టూలో అంటే మనకి షిఫ్ట్ టూలో షిఫ్ట్ టూ అంటే ఆఫ్టర్నూన్, సెషన్ టూ అంటే ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు జరుగుతుంది. అంటే two and half hours S G T ఎగ్జామ్కి టైం అయితే ఉంటుంది. నెక్స్ట్ సెవెంటీన్త్న షిఫ్ట్ వన్ అంటే మార్నింగ్ షిఫ్ట్లో నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు జరుగుతుంది. కాబట్టి ఈ టైమింగ్స్ అనేవి జాగ్రత్తగా చూసుకోండి. ఆ టైమింగ్స్ ప్రకారంగా మ్యాక్సిమం ఒక వన్ అవర్కి ముందుగానే మన ప్లేస్కి వెళ్ళడానికి, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడానికి మీరు ట్రై చేయండి. నెక్స్ట్ ఎయిటీన్త్ జరుగుతుంది, ఒక్క షిఫ్ట్ మాత్రమే, అంటే సెకండ్ షిఫ్ట్లో. నైన్టీన్త్న రెండు షిఫ్ట్లో జరుగుతుంది, shift one shift two. Next twenty ఎత్న రెండు జరుగుతున్నాయి, ట్వంటీ వన్ రెండు జరుగుతున్నాయి. అంటే ఓవరాల్గా మనకి ఎస్జిటికి సంబంధించి మొత్తం ఎన్ని షిఫ్ట్లో జరుగుతుందంటే one two three four five six seven eight nine, మొత్తం తొమ్మిది తొమ్మిది షిఫ్ట్లో మనకి ఈ ఎస్జిటి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. చాలా మంది అభ్యర్థులు గవర్నమెంట్కి చాలా రకాలుగా అడగడం అయితే జరిగింది. అంటే ఒక ఎస్జిటికి సంబంధించి ఇన్ని రకాల పేపర్లు పెట్టడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో జిల్లాకి ఒక పేపర్ పడితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చాలా వరకు ధర్నాలు అవన్నీ చేయడం అయితే జరిగింది. కానీ గవర్నమెంట్ అవేవి పట్టించుకోకుండా చాలా సింపుల్గా స్టేట్ మొత్తాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఎస్జిటి అభ్యర్థుల్ని ముక్కలు ముక్కలుగా డివైడ్ చేసి మొత్తం తొమ్మిది ఎగ్జామ్స్ పెట్టేసి అందులో డివైడ్ చేయడానికి వాడు ఏ విధంగా వాడు క్యాలిక్యులేషన్ వేస్తాడు అనేది అర్థం అవ్వట్లేదు. కానీ ఎంత కాదన్నా కూడా నార్మలైజేషన్లో నువ్వు ఎంత ఎన్ని ఫార్ములాస్ ఫాలో అయినా ఐఐటి జేఈ వాటిల్లో కూడా నువ్వు ఎన్ని రకాలుగా చూసుకున్నా ఖచ్చితంగా నార్మలైజేషన్ అనే మాట వచ్చింది అంటే at least one or two marks అయినా అటు ఇటుగానే ఉంటుంది. ఆ ఒకటి రెండు మార్కులు అనేవి జీవితాన్ని మార్చే సందర్భాలు అయితే జరగచ్చు. ఎవరికైతే జాబ్ రాకూడదో వాడికి వచ్చే ఛాన్స్ జరిగిపోద్ది, ఎవరికైతే జాబ్ రాకు ఎవరికైతే జాబ్ రావచ్చో వాడికి రాకుండా కూడా జరిగే అవకాశం ఉంటుంది. అంటే జాబ్ రానివాడికి వచ్చిందంటే బాగానే ఉంటది, కానీ ఒక జెన్యున్ గా ఉండేటటువంటి జాబ్ వచ్చేవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి సంబంధించినంత వరకు జాబ్ వన్ మార్క్ లోనో వన్ అండ్ హాఫ్ మార్క్ లోనో పోయింది అనిపిస్తే చాలా చాలా బాధగా ఉంటది. కానీ ఇవేవి పట్టించుకోకుండా గవర్నమెంట్ ఎందుకు ఇలా చేస్తుందో కూడా అర్థం అవ్వట్లేదు. మీరు అవేవి గమని అవేవి పట్టించుకోకుండా ఇప్పటికైనా కూడా మనం ఏం చేయాలి, ధర్నాలు ఇవేవిని పక్కన పెట్టేసి షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ తాలూకా హాల్ టికెట్లో ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుందో జాగ్రత్తగా చూసుకొని దాని ప్రకారంగా అట్లీస్ట్ నా ఎగ్జామ్ నా ఎగ్జామ్ పదమూడో తారీఖున అయితే ఈ రోజు ముప్పై ఒకటో తారీఖు అంటే నాకు పదమూడు రోజులు టైం ఉంది. ఈ పదమూడు రోజులు నేను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎంత బాగా ఉపయోగించుకుంటే నేను ఇంకా సక్సెస్ అనేది అవ్వగలను, ఈ తక్కువ టైంని ఎంత బాగా యూటిలైజ్ చేసుకోవాలో చూసుకోవాలి. అలాగే ట్వంటీ ఫస్ట్ అయ్యే వాళ్ళకి ఇరవై రోజులు టైం ఉంది కదా అని చెప్పేసి అంటే చాలా లేజీగా ఉండడానికి మీరు ఇటువంటి సందర్భంలో పనికిరాదు. ఇరవై రోజులన్నా కూడా ఇక్కడ పదమూడు రోజులకి ఇరవై రోజులకి పెద్ద తేడా లేదు. అంటే వారం రోజుల మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి ఆ వారం రోజుల్లో మనకి చాలా వాల్యుబుల్ టైం. ఇప్పుడు నుంచి మనం ఈ ఇరవై రోజులు ఇరవై ఒక రోజులు కూడా బాగా ఉపయోగించుకుంటే అట్లీస్ట్ ఒక రెండు మూడు మార్కులైనా మనకి డిఎస్సిలో పెరిగాయి అనుకోండి, ఖచ్చితంగా మనము చాలా వందల వేల మంది కంటే మనం ముందు ఉంటాం. కాబట్టి అవన్నీ గమనించి మీరు ఏ టెన్షన్స్ పెట్టుకోకుండా మీకున్న ఈ తక్కువ టైంని చాలా బాగా ప్రిపేర్ చేసుకుని అన్ని రకాల అవకాశాలు ఏవైతే ఉంటాయో అన్ని రకాలుగా, అంటే ఒక రోజుని ఎంతవరకు అయితే మనం మంచిగా ఉపయోగించుకోగలమో అంతవరకు మీరు రోజుకు ఒక పన్నెండు గంటలు పదమూడు గంటలు కూడా ఈ తక్కువ రోజులు ఉన్నాయి కాబట్టి చాలా వరకు ఎక్కువ టైం చదవడానికి ట్రై చేయండి. ఎందుకని అనుకుంటే ఇప్పుడు మనము ఎంత చదివింది బాగా చదివితే చాలు, ఒక రెండు గంటలు మూడు గంటలు చదివినా చాలు అనుకునే మాటలు చాలా మంది ఆడుతుంటారు. కానీ రెండు మూడు గంటలు ఒక నాలుగైదు గంటలు చది చదివిన వాడికంటే ఒక పది పన్నెండు గంటలు చదివిన వాడు ఎంతో కొంత ఖచ్చితంగా ఎక్కువైతే నాలెడ్జ్ సంపాదిస్తాడు. అందులోన మనకున్న టైం కూడా చాలా తక్కువ. కాబట్టి ఈ తక్కువ టైంని చాలా మంచిగా ఉపయోగించుకొని అందరూ కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.